కొత్త ప్రభుత్వాన్ని ప్రజలు అత్యధిక మెజారిటీలతో, ఎక్కువ సీట్లతో ఎంచుకున్నారు, ఎన్నో ఆశలతో ఎంచుకున్నారు తమ ప్రియతమ నాయకుల్ని. అలాంటి ఎంచుకున్న ఈ ప్రభుత్వానికి, ఆ ప్రభుత్వం అమలు చేసే కార్యక్రమాలకి ఒక 10 నెలలు కూడా అవకాశం ఇవ్వకపోవడం అనేది దురదృష్టకరం. నిజంగా ఇంతమంది ప్రజలు ధర్నా చౌకుల దగ్గర రాష్ట్రం నలుమూలల నుంచి అనేక రకాల వర్గాల వాళ్ళు వచ్చి పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు. వీళ్ళకి కనీసం 10 నెలల సమయం కూడా ఈ ప్రభుత్వానికి ఇవ్వకపోవడం అనేది చూస్తుంటే ఈ ప్రభుత్వం ప్రజా మద్దతుతోనే ఎన్నికైందన్న సందేహాలు కూడా కలుగుతూ ఉంటాయి. ఇంతమంది ధర్నాలు చేస్తున్న ఈ క్రమంలో కనీసం ప్రభుత్వం ఆయా వర్గాలను అడ్రస్ చేస్తూ, ఇదిగో మీవి సరైన కోరికలు కావు, మీవి సరైన కోరికలు, ఏవి సరైన కోరికలో వాటిని ఫలానా టైంలోగా మేము తీరుస్తాం, సరైన కోరికల వారికి హితవు చెప్పడం, ఇదిగో ఇలాంటి కోరికలు కరెక్ట్ కోరటం కరెక్ట్ కాదు కనుక వీటిని మానుకోండి, ప్రభుత్వం దగ్గర సరైన నిధులు లేవు అని వాళ్ళని అడ్రస్ చేసేవాడు లేకపోవడం, దాంతో ఈ నిరసన అంతా కూడా ప్రభుత్వ వ్యతిరేకతగా మారడం, కేవలం ప్రభుత్వం ఈ నిరసన కప్పిపుచ్చడానికి ఒక డైవర్షన్ పాలిటిక్స్ లేదా పనికి మాలిన ప్రకటనలు, ఇదిగో ఫీజు రియంబర్స్మెంట్ ఆల్రెడీ ఇచ్చేసామని ఇలాంటి అడ్వర్టైజ్మెంట్లు, వీడియోలు తీసి పెట్టడం లాంటి చిల్లర కార్యక్రమాలు చేయడం ద్వారా ఈ ప్రజా వ్యతిరేకతని దాచిపెట్టడం అనేది కరెక్ట్ అయిన విధానం కాదు. ఏదో రోజు వీళ్ళందరికీ సమాధానం చెప్పవలసిన పరిస్థితి వస్తుంది కనుక ముందునే వాళ్ళని అడ్రస్ చేయటం కరెక్టు. ఇప్పుడు మనం గమనిస్తే రాష్ట్ర నలుమూల నుంచి దాదాపు అన్ని వర్గాలు ధర్నా చౌక్ దగ్గరికి వచ్చి నిరసనలు వ్యక్తం చేస్తున్నాయి. వాళ్ళందరిలో ఫీజు రియంబర్స్మెంట్ నిధులు విడుదల చేయమని ఫీజు పోరు చేశారు. అంగన్వాడీ వర్కర్లు వేతనాలు పెంచండి, గ్రాట్యుటీలు కావాలి అని తదితర డిమాండ్లతో వాళ్ళు చేశారు. ఆశా వర్కర్లు చేశారు. వాలంటీర్ వ్యవస్థ కొనసాగించాలని వాలంటీర్లు చేశారు. కనీసం వాలంటీర్లకి మీ వ్యవస్థ మేము కొనసాగించం, అది సాధ్యం కాదని స్పష్టంగా ప్రభుత్వం చెప్పలేని పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం వాళ్ళందరికీ స్వయంగా హామీలు ఇచ్చి మీకు ఇంకా 5,000 కాదు 10,000 జీతం ఇస్తామన్నారు కనుక ఈ ప్రభుత్వం నేరుగా వాళ్ళని ఫేస్ చేయలేకపోతుంది. విఏఓలుని అక్రమంగా తొలగిస్తున్నారు. వాళ్ళకి 5 నెలల జీతం బకాయి ఉందని చెప్పేసి వాళ్ళ నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఏపీ గ్రామ పంచాయతీ కార్మికులు కనీస వేతన విధానాన్ని పాటించండి మా విషయంలో అని చెప్పి వాళ్ళు ధర్నా చేస్తున్నారు. గ్రామ వార్డు హెల్త్ సెక్రటరీలో ఉన్న వాళ్ళు వైద్య ఆరోగ్య శాఖ పరిధిలో మమ్మల్ని తీసుకురండి అని చేస్తున్నారు. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ సిబ్బంది ఈ పొట్టగొట్టే ఆప్కాబ్ విధానాన్ని రద్దు చేయమని చెప్పి వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్నారు. అగ్రిగోల్డ్ బాధితులు వాళ్ళు చిరకాలంగా ఆ బాధను అనుభవిస్తూనే ఉన్నారు కనుక కనీసం 6 నెలల్లోనైనా మా సమస్య పరిష్కరించండి అని వాళ్ళు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు, నిరసన వ్యక్తం చేస్తున్నారు. డప్పు కళాకారులు ఈ రిజిస్ట్రేషన్ పేరుతో మాకొచ్చే పెన్షన్ని కోత విధిస్తున్నారు, పెన్షన్లు ఇవ్వడం లేదని చెప్పేసి వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్నారు, తొలగిస్తున్నారు పెన్షన్లు అంటున్నారు. ఏపీఎస్ఆర్టీసీ కార్మికులు, ఆ రిటైర్డ్ ఉద్యోగులు వీళ్ళంతా కూడా మా నెలవారీ పెన్షన్ని 10,000కి పెంచండి అంటున్నారు. తాటి కాపర్లు మాకు 4వ తరగతి ఉద్యోగుల హోదా ఇచ్చి మమ్మల్ని ఆదుకోండి అని చెప్పి వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఐటీడీఏ ఏర్పాటు చేయాలని ఆదివాసీలు ధర్నా చేస్తున్నారు. మధ్యాహ్న భోజన పథక వర్కర్లు, మున్సిపల్ వర్కర్లు, ఉపాధి హామీ వర్కర్లు ఇలా ఈ ధర్నా చౌక్లో ప్రతిరోజు నిరంతరం ఎవరో ఒకరు వచ్చి నిరసన వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళకి సంబంధించి వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరామర్శించకపోయినప్పటికీ వాళ్ళ దగ్గర సంబంధించిన సమస్యల్ని పరిశీలించి ఇదిగో మీకు చేయగలుగుతాం, ఇదిగో మీకు చేయలేమని చెప్పి ప్రభుత్వం ఎలాంటి అడ్రస్ చేయడం అనేది జరగడం లేదు. కనుక ఏదో ఒక రోజు ఈ నిరసన పెద్దదవుతుంది, దానికి వీళ్ళు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది.